ఎస్ఎస్సి అయినా, ఇంటర్మీడియట్ అయినా, జేఈఈ మెయిన్స్, అడ్వాన్స్ లేదా ఎంసెట్ అయినా, పరీక్షలు ఏమైనా ఫలితాల సాధనలో నంబర్ 1 విద్యా సంస్థ విద్యా వికాస్, జంగారెడ్డిగూడెం.
మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందాలని చింతలపూడి MLA సొంగ రోషన్ కుమార్ అన్నారు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మున్సిపల్ కార్యాలయం వద్ద మెప్మా ఆధ్వర్యంలో మహిళా సంఘాల ద్వారా ఏర్పాటు చేసిన పలు రకాల ఉత్పత్తులను ఆయన పరిశీలించారు. మహిళా సంఘాలకు ప్రభుత్వం ద్వారా అందిస్తున్న రాయితీ రుణాలు ఏ విధంగా ఉపయోగపడుతున్నాయో మెప్మా సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు municipal chairperson Battina Nagalakshmi, municipal commissioner MV Ramana, MEPMA TMC Nagamani.
TDP నాయకులు దాసరి శ్యామ్ చంద్రశేషు, రావురి కృష్ణ, తూటిగుంటరాము, కొండ్రెడ్డి కిషోర్, పరిమి సత్తిపండు, రామలింగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. Mission for elimination of poverty in municipal ఏరియాస్లో మెప్మా ప్రోగ్రామ్ని మరి గవర్నమెంట్ ఎంతో ప్రెస్టీజియస్గా ఇది కండక్ట్ చేస్తూ ఉంది. మరి ఇక్కడ చూస్తే జంగారెడ్డిగూడెం ఇక్కడ మున్సిపాలిటీలో చూస్తే మరి 1000 గ్రూప్స్ ఉన్నాయి. గ్రూప్కి 10 మంది చొప్పున ఉన్నారు. అంటే టోటల్గా 10,000 మంది ఈ మెప్మా ద్వారా సెల్ఫ్ సస్టైనబిలిటీ వాళ్ళు సస్టైన్ అవ్వడానికి ఎన్నో ప్రాజెక్ట్స్ వారు సొంతగా చేసుకొని మరి వారికి ఫినాన్షియల్ స్టెబిలిటీ రావడానికి మరి ప్రభుత్వం ఎంతో కృషి చేస్తూ ఉంది. ఈ యొక్క ప్రాసెస్లో మరి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి వీళ్ళని ఆంటర్ప్రెన్యూర్స్గా చేయాలని చెప్పి, వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్ చేయాలని చెప్పి మరి టార్గెట్స్లో పెట్టడం జరిగింది. మరి ఈ విషయంలో డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంతో వాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారు. మరి ప్రోడక్ట్స్ చూస్తే కూడా చాలా బాగున్నాయి, ఆర్గానిక్ ఉన్నాయి, హ్యాండ్ మేడ్ ఉన్నాయి, అట్లాగే మంచి హెల్తీ ఐటమ్స్ ఉన్నాయి. అందరూ కూడా తప్పకుండా ఈ మెప్మా లాంటి ప్రోగ్రామ్స్ని ఎంకరేజ్ చేస్తూ ఆ ప్రోడక్ట్స్ కొనుక్కొని మరి వాళ్ళని ఎంకరేజ్ చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి ప్రోగ్రామ్ని అరేంజ్ చేసిన డిపార్ట్మెంట్ వారికి, అలాగే తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి సపోర్ట్ చేస్తున్న అందరూ కూడా నాకు ధన్యవాదాలు. Thank you.